మాతృభూమి యూట్యూబ్ ఛానల్కు మీకు మరోసారి స్వాగతం. మిత్రులారా, ఈ వీడియోలో దేశభక్తుడైన ఒక ఆర్మీ అధికారిని దేశద్రోహిగా ఎలా పరిస్థితులు మార్చేశాయో, ఆ పరిస్థితులని కాంగ్రెస్ పార్టీ ఎలా సృష్టించిందో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. 1974లో బీహార్ను పరిపాలిస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ్ గారు ఒక ఉద్యమం తెచ్చారు. అప్పటి రాష్ట్ర ప్రభుత్వం చాలా అవినీతికి పాల్పడుతుంటే దానికి వ్యతిరేకంగా ఆయన తెచ్చిన ఉద్యమం అది. అది నెమ్మది నెమ్మదిగా బలపడుతూ బీహార్ను దాటి కేంద్రంలో పరిపాలన చేస్తున్న ఇందిరాగాంధీ గారి ప్రభుత్వానికి కూడా పెద్ద సవాలు కావచ్చని, ఇందిరాగాంధీ గారు నడుపుతున్న అవినీతికరమైన దౌర్జన్యకరమైన ప్రభుత్వానికి కూడా అది ఒక పెద్ద ప్రమాదంగా మారొచ్చని ఇంటెలిజెన్స్ విభాగాలు సమాచారం ఇవ్వడంతో ప్రధాని ఇందిరాగాంధీ జయప్రకాష్ నారాయణ గారిని ఇబ్బంది పెట్టి ఆయనని సైలెంట్ చేయాలని చెప్పేసని ఒక పథకాన్ని రచించారు. అందుకు ఆమె మన ఆర్మీ అధికారుల్లో ఒకరైన మేజర్ జనరల్ షాబేగ్ సింగ్ను పిలిపించి జయప్రకాష్ నారాయణ గారికి వ్యతిరేకంగా ఏదైనా ఒక ఆరోపణ చేసి ఆయన్ని అందులో ఇరికించి జైలుకు పంపేలాగా చేయాలని అడిగారట. కానీ నిజాయితీ అధికారి అయిన ఈ షాబేగ్ సింగ్ సైన్యాన్ని, సైనికాధికారులను రాజకీయాలకు దూరంగా పెట్టండి, మీరు కోరుతున్నట్టు జయప్రకాష్ నారాయణ గారిపై అనవసరంగా కేసులు పెట్టే పని నేను చెయ్యలేను అని ప్రధాని ఇందిరాగాంధీ గారికి మొహమాటం లేకుండా ఉత్తరం రాశారు. ప్రధాని అయిన తన మాటనే కాదన్నాడని ఆమె ఆ షాబేగ్ సింగ్ మీద కోపం పెంచుకున్నారు. ఎలాగైనా అతన్ని మీద ప్రతీకారం తీర్చుకోవాలని ఆయన రిటైర్ కావడానికి కేవలం 2 రోజుల ముందు కమాండ్ ఆఫీసులో ఆయన 2,500 రూపాయలు, కేవలం 2,500 రూపాయలు జమ చేసినట్టు రాయలేదని ఆరోపణ చేయించి అతనిని రిటైర్ కావడానికి 48 గంటల ముందు డిస్మిస్ చేసింది ఇందిరాగాంధీ గారి ప్రభుత్వం. తర్వాతి రోజుల్లో ఆయన మీద వచ్చిన ఆరోపణ కేవలం నిరాధారమైన ఆరోపణ అని కోర్టులే తేల్చేశాయి. కానీ తనలాంటి నిజాయితీ ఆఫీసర్ను అవమానించిందని షాబేగ్ సింగ్ తరువాతి రోజుల్లో పంజాబ్ను ఖలిస్తాన్ పేరుతో ముక్కలు చేయాలని ఉద్యమం తెచ్చిన ఉగ్రవాది అయిన బింద్రన్ వాలేకు దగ్గరయ్యాడు. నిజానికి ఈ షాబేగ్ సింగ్ మామూలు అధికారి కాదు. అతి సేవా విశిష్ట మెడల్, పరమసేవా విశిష్ట మెడల్ లాంటి పెద్ద పెద్ద పతకాలను గెలుచుకున్న నిజాయితీ అయిన ధైర్య సాహసాలకు మారుపేరైన అధికారి. అంతేకాదు, 1971-72లో పాకిస్తాన్ మీద జరిగిన యుద్ధంలో అక్కడ ఎన్నో వీరోచితమైన పోరాటాలు చేసి ప్రత్యేకమైన బంగ్లాదేశ్ ఏర్పడటంలో అనేక మంది మన సైనికులకు బంగ్లాదేశ్లో అంటే బంగ్లాదేశ్ ఏర్పడడానికి ముందున్న పాకిస్తాన్లో ఉన్న అనేక మందికి ఆయుధ శిక్షణ ఇచ్చి వాళ్ళ చేత పాకిస్తాన్ సైన్యానికి వ్యతిరేకంగా పోరాటం చేసేలాగా వారిని తీర్చిదిద్ది ప్రత్యేకమైన బంగ్లాదేశ్ ఏర్పడడానికి ప్రధానమైన భూమిక పోషించిన కొందరు అధికారుల్లో ఈ షాబేగ్ సింగ్ కూడా ఒక్కడు. అటువంటి అధికారి ఆశ్చర్యకరంగా ఇందిరాగాంధీ గారి చర్యల వల్ల, ఆమె ప్రభుత్వం యొక్క నిరంకుశ ధోరణుల వల్ల భారతదేశానికే వ్యతిరేకిగా మారిపోయాడు. ఆయన మొదట్లో భారతదేశానికి వ్యతిరేకి కాదు, కానీ ఈమె యొక్క అంటే ఇందిరాగాంధీ గారి యొక్క ఆలోచనలు, ఆమె పనులు, ఆమె ప్రభుత్వ తీరు కారణంగా విసుగు చెంది ఆయన ఒక దేశద్రోహిని సమర్థించే స్థాయికి వెళ్ళిపోయాడు. అంటే ఒక దేశభక్తుడైన ఆర్మీ ఆఫీసర్ను దేశ వ్యతిరేకగా మార్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ, దాని నాయకులు మన సైన్యం రాజకీయాలకు దూరంగా ఉండాలని మనకు హితబోధ చేస్తున్నాయి. ఇది నయవంచన కాదా? తానేదో గొప్ప ప్రజాస్వామ్యవాదిలాగా పోజు కొడుతున్న రాహుల్ గాంధీ గారు తన అవ్వగారు గతంలో ఏం చేశారో తెలుసుకొని మాట్లాడితే మంచిది. అయినా తెలుసుకొని మాట్లాడితే ఆయన రాహుల్ గాంధీ ఎలా అవుతాడు?